Hi hello welcome to my channel. నేను మీ సిరి. గడపను అలంకరిస్తున్నాను. అయితే ఒక చిన్న మాట, ఇరుగు పొరుగు వారి దగ్గర కొన్ని వస్తువులు తీసుకోవడం మంచిది కాదు అని మన పెద్దవాళ్ళు చెప్పారు. అట్లాంటి వాటిలో ఏవి తీసుకుంటే వాళ్ళ తాలూకు దరిద్రం కానీ శని కానీ మనకు వస్తాయో అటువంటి వాటిని తీసుకోకూడదు అని చెప్పారు. ఏమిటి, దేని మీద శని ప్రభావం ఉంటుంది, శనికి సంబంధించిన వస్తువులు ఏమున్నాయి, అవి తీసుకోరు. వాటిలో నువ్వులు, నూనె, నెయ్యి, ఉప్పు, ఇనుప వస్తువులు, బెల్లం ఇట్లాంటివి అవతల వారి నుంచి మనం తీసుకోవద్దు. సరేనండి, అయితే గడపను అలంకరిద్దామా?